వరదలు, మణిపూర్ వరదలు. 2025వ సంవత్సరంలో మణిపూర్ రాష్ట్రానికి వరదలు వచ్చినాయి. ఆ వరదలు వచ్చిన సందర్భంగా మూడు నదులు ఉప్పొంగి, ఆ నదులు ఉప్పొంగటం వల్ల కొండ చర్యలు విరిగిపడి ఆ రాష్ట్రంలో, ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్లో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించింది. 2025వ సంవత్సరంలో ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్కి నాలుగు విషయాల్లో ఇది జాతీయ ప్రాముఖ్యత కరెంట్ అఫైర్స్లో భాగంగా ఉంది. జాతీయ ప్రాముఖ్యత కరెంట్ అఫైర్స్లో భాగంగా 2025వ సంవత్సరంలో మణిపూర్ రాష్ట్రానికి ఒకటి, ఈ మా పక్కనే ఉన్న మయన్మార్ లేదా బర్మా నుంచి మారక ద్రవ్యాలు, డ్రగ్స్ రవాణా అయి అక్కడ యువత వాటికి అలవాటు పడి జాతుల సంఘర్షణ చెలరేగింది. ఒకటేమో మారక ద్రవ్యాల రవాణా, రెండవది జాతుల సంఘర్షణ, మూడవది రాష్ట్రపతి పాలన, నాలుగవది అక్కడ వరదలు వచ్చి కొండ చర్యలు ఇరిగిపడి ఆస్తి ప్రాణ నష్టం సంభవించింది. ఈ నాలుగు విషయాల్లో ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్ జాతీయ ప్రాముఖ్యత సంతరించుకుంది కరెంట్ అఫైర్స్ విభాగంలో. 2025 సంవత్సరంలో మణిపూర్ రాష్ట్రానికి సంబంధించిన అంశాల్లో ఒకదాని పేరు మారక ద్రవ్యాలు, మారక ద్రవ్యాలు. రెండో దాని పేరు జాతుల ఘర్షణ, ఘర్షణ. మూడో దాని పేరు రాష్ట్రపతి పాలన. నాలుగవది వరదలు. అక్కడ వరదలు మరియు కొండ చర్యలు ఇరిగిపడటం, కొండ చర్యలు ఇరిగిపడటం. మొత్తం నాలుగు విషయాల్లో ఇది జాతీయ ప్రాముఖ్యత అంశాల్లో చోటు చేసుకుంది. ఇది 2025 సంవత్సరానికి మారక ద్రవ్యాలు మనం డిస్కస్ చేసాం, రాష్ట్రపతి పాలన డిస్కస్ చేసాం. ఇప్పుడు వరదలకు వచ్చాం. తర్వాత జాతుల ఘర్షణ ఉంటుంది. 2025 మణిపూర్ రాష్ట్రానికి సంబంధించిన వరదల విషయంలో మొత్తం